Hi all, welcome to our YouTube channel Manikonda nunchi muchattlu. ఈరోజు డే అంతా ఎలా జరిగింది అనేది ఒక చిన్న వీడియో అయితే చేశారనమాట. మీరైతే ఫుల్గా వీడియో మొత్తం చూసి ఒక చిన్న లైక్ అయితే కొట్టండి. ఈరోజు ఉదయాన నేనైతే కొంచెం వేగంగా లేసానమాట. ఎందుకంటే పిల్లలతో పాటు లేస్తుంటే కొంచెం టైం సరిపోవట్లేదు, గాబరా గాబరా అయిపోతుందని ఒక్క అరగంట ముందు లేసాను. అరగంట ముందు లేస్తే పనులన్నీ కొంచెం ఈజీగా అవుతాయి కదా, అందుకనేసి ఇంకా లేచానో లేదో వెనకతల డోర్ అయితే ఫస్ట్ ఓపెన్ చేసి తర్వాత అయితే ఫ్రంట్ డోర్ ఓపెన్ చేస్తున్నాను. చూడండి, ఇంకా సన్ రైజ్ కూడా ఇప్పుడిప్పుడే వస్తుందనమాట. ఇంకా సన్ రైజ్ చూస్తే నాకు చాలా బాగా అనిపిస్తుంది, కానీ లేవడానికే బద్ధకం అనమాట. ఇంకా నా బద్ధకమే మా పిల్లలకు కూడా వచ్చినట్టుంది. లేవమంటే చాలా ఇబ్బంది పడతారు అసలు. నేను స్కూల్ ఉంటే కానీ లేవను, స్కూల్ లేదనుకోండి ఎలాగ 9, 8 ఆ బ్యాచ్ అనమాట నేను కూడా. ఇంకా లేచి గేట్ కూడా ఓపెన్ చేస్తున్నాను అనమాట. గేట్ ఓపెన్ చేసి చెత్త బయట పెట్టేసాం అనుకోండి, వాచ్మెన్ వచ్చి కొంచెం చెత్త తీసుకుని వెళ్ళిపోయి ఇదంతా నీట్గా తుడుస్తాడనమాట. ఇంకొంచెం చెప్పులు గట్టా షూస్ ఎలా పడితే అలా వదిలేశారు, అవన్నీ ఒక పక్కకు నీట్గా పెట్టుకోవడం కూడా అవుతుంది. ఇగో చూడండి, సన్ రైజ్ అయితే ఇప్పుడిప్పుడే వస్తుంది. ఇంకా స్ట్రీట్ లైట్లు కూడా ఆపలేదు, నీట్గా వెలుగుతున్నాయి. పార్క్లో పెట్ట మనిషి లేదనమాట. ఇంక ఫస్ట్ అయితే నేను కాసేపు లాగా బయట నేచర్ని ఎంజాయ్ చేశాను అనమాట. వేగంగా లేస్తే ఇది ఒకటి ఉంటుంది, కాసేపు బయట అలా బాల్కనీలో నిల్చొని అటు ఇటు చూసుకొని ఉంటారనమాట. ఇంకా రాగానే కిచెన్లోకి వచ్చేసి ఫస్ట్ ఈరోజు వెజిటేబుల్స్ ఏవేవి ఉన్నాయా అని చూస్తున్నాను అనమాట. నైట్ అయితే కిచెన్ అంతా నీట్గా క్లీన్ చేసేస్తాను, ఎందుకంటే మనకి బొద్దింకలు వచ్చేస్తాయి కదా దానివలన. అలానే నిన్న యూట్యూబ్లో ఒక దోసపిండి చూశాను అనమాట. అది ట్రై చేద్దాం కదా అని చేశాను. అది నైట్ అంతా నానబెట్టాలన్నారనమాట. నానబెడితే ఇలాగా పొంగిందనమాట, బాగా ఇలా నురగలా వచ్చి అలా వచ్చిందో లేదో చూడాలి. అందుకే ఉదయాన్నే లేచి దాన్ని చూశాను. కానీ ఇంకా ఫస్ట్ అయితే వెజిటేబుల్స్ ఏమున్నాయో చూద్దాం కదా అనేసి ఆనపకాయ చూడండి సంతలో తెచ్చాను. చిన్నది కట్ చేసి పక్కన పెట్టేసరికి అలా పాడైపోయినట్టుంది, ఎలా ఉందో చూడాలి. అలానే దొండకాయలు కూడా తీసానమాట. ఫ్రిడ్జ్ అంతా ఒకరోజు సర్దాలి. ఈ ఊరు నుంచి వచ్చిన కాడి నుంచి ఇంట్లో ఏదో ఒక పని ఉంటుంది కదా, ఇంకా దానివలన సర్దడం అయితే అవ్వలేదు. పిల్లలు స్కూల్ పెట్టడం, వాళ్ళ బుక్స్ తేవడం, వాటికి అట్టలు వేయడం, వీళ్ళు స్కూల్కి పంపడం, ఇంక ఉదయాన్నే హడావిడిగా ఉంటుంది, పని అంతా చేసి అలసిపోయినట్టు అవుతుంది. కొంచెం పని ఎక్కువ పడుతుంది కదా దానివలన. ఇంకా వీలు చూసుకొని ఒకరోజు నీట్గా సర్దేసాం అనుకోండి, మరి ఒక నెల రోజులు దాన్ని ఊసే పట్టక్కర్లే. ఇంకా అవన్నీ తీసి బయట పెట్టేసిన తర్వాత పిల్లలిద్దరినీ లేపేసి యోగాకి అయితే పంపించేస్తున్నాను. టైం అయితే దగ్గర 6 అయిపోతుంది. ఇంకా నేను ఉదయాన్నే లేవడం వల్ల బెనిఫిట్ ఏంటంటే కాసేపు బయటకు వచ్చేలాగా నిల్చోవడం, ఇంకా ఏటేటు ఉన్నాయో అన్నీ చూసేసుకున్నాను అనమాట. చూసుకొని పిల్లలిద్దరినీ లేపేసి ఇలా యోగాకు పంపిస్తున్నాను. ఫస్ట్ అయితే పెద్ద పాప వెళ్ళిపోయింది, చిన్న పాప అయితే వెళ్ళాలా వద్దని ఆలోచించుకొని ఏమంటానో అనుకొని ఇప్పుడు ఆలోచించుకొని ఆలోచించుకొని వెళ్తుంది అనమాట. యోగాకి వెళ్ళినప్పుడల్లా పార్కులో సార్ ఉన్నారో లేదో చూస్తారు. సార్ లేకపోతే అస్సలు వెళ్ళరు అనమాట. ఖచ్చితంగా వీళ్ళు సార్ ఉంటేనే వెళ్తారు. వీళ్ళకి అన్ని ఆసనాలు వచ్చినా కూడాను ఆ సార్ని కూడా అందుకే ఉంచుతున్నాం అనమాట. లేదంటే వాళ్ళంతలుగా వాళ్ళు వెళ్ళి చేసుకోవచ్చు కదా అని చెప్తే అస్సలు చేసుకోరు. సార్ వచ్చి ఫోన్ చేస్తే కానీ అసలు దిగరనమాట. అలా ఉంటుంది మా పిల్లలతో ఉదయాన్నే హడావిడి. ఇంక ఈరోజు సార్ రాలేదు, వెళ్ళాలా వద్దని ఆలోచించారు. కానీ వీళ్ళతో పాటు నేర్చుకున్న పిల్లలైతే వచ్చారనమాట. వాళ్ళని చూసి ఇంకెళ్ళారనమాట.
మాకు గాలి విపరీతంగా వేస్తుంది అనమాట. ఈ గాలికి తలుపులు దబా దబా కొట్టేసుకుంటాయి. దానికి తోడు మా ఇంట్లో ఫ్రంట్ డోరు ఇంట్లో దిగినప్పుడు మా బిల్డర్ ఇచ్చిన డోర్ అనమాట. అది మార్చుదాం అని అనుకుంటున్నాం కానీ ఎప్పుడూ అసలు మార్చడమే అవ్వట్లేదు. ఇంకా ఆ పని అయిపోయిన తర్వాత కిచెన్లోకి వచ్చేసి ఆ ఆనపకాయ ఎలాగుందా అని కట్ చేస్తే లోపలంతా బాగానే ఉంది కానీ బయట తొక్క మాత్రం కొంచెం అలాగా వాడిపోయినట్టు ఉందనమాట. బాగానే ఉంది కదా అనేసి నీట్గా తొక్క తీసి అటువైపు ఇటువైపు కొంచెం కొంచెం తీసి పడేసి ఇలా అయితే పప్పు ఆనపకాయ వండేస్తున్నాను. రోజు పప్పు తినడం వల్ల చాలా మంచిదంట, పప్పులో ఎక్కువ ప్రోటీన్స్ ఉంటాయంట. ఇంకా అందుకనే ఈరోజు అయితే చేసేస్తున్నాను నేను. మా పిల్లలు అయితే పప్పు వద్దన్నారు కానీ పర్లేదు పప్పు ఆనపకాయ అని చెప్పేసి పెట్టేసాం అనుకోండి తినేస్తారనమాట. దాంతోపాటు దొండకాయ ఫ్రై చేస్తాను. ఇంకా చూడండి, పప్పులో ఆనపకాయ ముక్కలు వేసి చింతపండు ఇంకా ఉల్లిపాయ మిరపకాయ వేసి కొంచెం ఉప్పు కారం వేసి మూత పెట్టేశాను. ఒక 4-5 విజిల్లు వస్తే అయిపోద్ది. నేను దొండకాయ పప్పు వండాను కదా, పెసరపప్పు, అసలు టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంది. అసలు ఎప్పుడు వండుకోవచ్చు, మనకు తెలియక వండుకోవట్లేదు కానీ ఎప్పుడు ఒకటే మోడల్ వండుకుంటాం. కానీ ఈ పెసరపప్పు దొండకాయ కర్రీ అయితే నిన్న వండింది, చాలా అంటే చాలా బాగుంది. ఎవరైనా ట్రై చేస్తే చెయ్యొచ్చు. ఇంకా నిన్న అటు వీడియోలో నేను చెప్పడం మర్చిపోయాను అనమాట. పప్పు ఆనపకాయ అయితే అందరూ వండుకునేదే కదా. పెసరపప్పు దొండకాయ కాంబినేషన్ బాగానే ఉంది. మిగిలిన దొండకాయలు అయితే ఈరోజు ఫ్రై చేసేద్దాం కదా అనేసి ఇలా కట్ చేసేస్తున్నాను. ఈ దొండకాయలు అయితే తెచ్చి వారం రోజులు అవుతుంది. ఉదయాన్నే కట్ చేయడానికి అవ్వదు కదా అనేసి అలా వదిలేసాను. దానికి తోడు అవి కట్ చేయాలంటే కూడా ఎక్కువ టైం పడుతుంది కదా, అదొక చిరాకు అనమాట. దానివల్ల ఇన్ని రోజులు ఉంచి ఇప్పుడు లాస్ట్ కాయగూర అదే ఉందనమాట, అందుకే తీసాను. దొండకాయలు అన్నీ నీట్గా కట్ చేసేసి పోపు కూడా వేస్తాను. ఈలో పిల్లలైతే వచ్చారు. దొండకాయలు కట్ చేస్తే చాలా టైం పడుతుంది కదా, దానితో సార్ కూడా లేరు. వీళ్ళు ఏదో పై పైన యోగా 4-5 ఆసనాలు చేసి వచ్చేసినట్టున్నారు. 7 కల్లా వచ్చారు, రోజు 7:30కి వస్తారనమాట. ఇంకా వచ్చేసి చూడండి, మా చిన్న పాప మా పెద్ద పాప దేనికో గొడవ ఆడేసుకుంటున్నారు. ఇంకా పోపు అయితే కలుపుతుంది. వచ్చిన వాళ్ళు తిన్నగా ఉండరు అనమాట, ఏదో ఒకటి చేస్తారు. ఆ కుక్కర్ మీద విజల్ పీకుతుందనమాట. ఆవిరి చేతి మీదకి వస్తే ఎంత ప్రమాదం అసలు. ఇంకా గట్టిగా తిట్టేసరికి పక్కకి వెళ్ళిపోయిందనమాట. ఇంకొక వైపు పప్పు, ఇంకొక వైపు అన్నం, మరొక వైపు అయితే దొండకాయకి ఇలా పోపు వేస్తాను. ఈ పోపు అంతా వేగిపోయినాక దొండకాయలు కట్ చేసుకుని వేసేసి దాంట్లో కొంచెం ఉప్పు పసుపు వేసి మూత పెట్టి పక్కన పెట్టేసాం అనుకోండి, అదే నెమ్మదిగా మగ్గిపోద్ది అనమాట. దాంతో ఎక్కువ మనం పని పడక్కర్లేదు. ఏగడానికి కూడా బోల్ టైం పడుతుంది ఈ దొండకాయ అసలు. అలానే హైలో పెట్టేసాం అనుకోండి మాడిపోద్ది, అదొక పని. అందుకే నాకు దొండకాయ కర్రీ వండాలంటే చిరాకు వస్తుంది, కానీ పిల్లలకి ఇష్టం అనమాట దొండకాయ ఫ్రై. ఇంకా బెండకాయ ఫ్రై అయితే బంక బంకగా ఉంటుంది కదా, అది మాత్రం నచ్చదు. దొండకాయ ఫ్రై మాత్రం నచ్చుతుంది. కానీ దొండకాయ తింటే కొంచెం ఏమో మరి చిన్నప్పుడు అనేవాళ్ళు దొండకాయ తింటే బ్రెయిన్ అంత బాగా పనిచేయదు, కొంచెమే తినాలి అనేవాళ్ళు. మరి ఎందుకు అనేవాళ్ళు ఏమో, నిజమో కాదో నాకైతే తెలియదు అనమాట. ఇంకా లేకపోతే కొంచెం కూర అవుతుందని అనేవాళ్ళేమో మేబీ. అయితే కూరకి పోపు వేసి కొంచెం దొండకాయలు వేస్తాను కదా, ఉప్పు పసుపు వేసి పక్కన పెట్టాను అనమాట, అదే మగ్గుతుంది సిమ్లోని. మరొక వైపు అయితే దోశలు వేసేస్తున్నాను. ఇగోండి, నొరగ నొరగగా అయితే నాకు రాలేదు, సేమ్ ఆవిడ చెప్పినట్టే చేశాను. కానీ బేకింగ్ సోడా వేయలేదు, ఆవిడ కూడా వేయలేదు అక్కడ బేకింగ్ సోడా. కానీ ఫస్ట్ టైం చేసినప్పుడు మరీ అంత పర్ఫెక్ట్గా అయితే రాదులేండి, సెకండ్ టైం అయితే సెట్ అవుతుందేమో చూడాలి మరి.
ఇంకా చూడండి, దోశ పిండి అయితే ఇలా తయారు చేసి పక్కన పెట్టేసుకున్నాను. అలానే పొయ్యి మీద పెనం పెట్టేసి దాని మీద ఎక్కువ ఆయిల్ అయితే వేసాను. ఎప్పుడు దోశ వేసినా కూడా ఫస్ట్ దోశ అస్సలు రాదనమాట. ఈ దోశ ప్యానే, దీని మీద చపాతీలు కూడా మళ్ళీ కాల్చను. కానీ మరి ఎందుకు రాదు ఏమో కానీ అంచులు అయితే మొత్తం పట్టేసుకుంటాయి. అందుకని ఫస్ట్ దోశకి కొంచెం ఎక్కువ ఆయిల్ వేసి దోశను కొంచెం దలసరిగా వేస్తానమాట, కొంచెం ఈజీగా వస్తుందేమోననేసి. ఎవరికైనా అంతే కదా, దోశ ఫస్ట్ ఎవరికి రాదు కదా, ఫస్ట్ నీట్గా క్లీన్ చేసేసుకుంటాం కదా, దానివలన ఏటో మరి. పిల్లలు యోగా నుంచి వచ్చి ఇంక ఫ్రెష్ అయిపోతున్నారు అనమాట. వాళ్ళు రెడీ అయ్యి వచ్చేలోపు నేను దోశలు వేసి ఇచ్చేసాను అనుకోండి, బ్రేక్ఫాస్ట్ తినేస్తారు. ఇంకా వాళ్ళకి జడలు వేసేలోపు ఈ దొండకాయలు గట్రా ఎగుతాయేమో చూడాలి. పప్పు అయితే ఉడికిపోద్ది ఈజీగా, పర్వాలేదు, కానీ దొండకాయతోనే పెద్ద ప్రాబ్లం అనమాట. ఇగోండి దోశ చూడండి ఎలా పట్టేసింది, ఎంత ఆయిల్ వేసాను కదా, పిండి కూడా కొంచెం దలసరిగానే వేసాను కానీ అంచులు మాత్రం బాగా పట్టేసుకున్నాయి. కొంతమందికి ఇలాగ అంచులు చిదిగిపోతే నచ్చవు, నాకైతే నచ్చుతుంది పర్వాలేదు, ఎందుకంటే చేసేది నేనే కదా. వేరే వాళ్ళు చేసి మనకు పెట్టారనుకోండి అప్పుడు నచ్చదనమాట. ఇంకా పిల్లలకైతే ఇలా వేసి ఇచ్చేస్తున్నాను, పిల్లలకు కూడా ఏం ఇబ్బంది ఉండదు, తింటారు బాగానే దోశలు అంచులు గట్రా చిదిగిపోయినా. రెండో దోశ మాత్రం నీట్గానే వచ్చేది. ఫస్ట్ దోశ ఒకటే కొంచెం ఇబ్బంది పడుతుంది కానీ రెండో దోశ ఆటోమేటిక్గా పైకి అలా వచ్చేది అనమాట. ఉదయాన్నే లేసిన దోశలు గోల ఇలా ఉందనమాట. ఈ దోశల్లో చట్నీ లేదు, మా పిల్లలు ఇంకెంత గోల చేస్తారో చూడాలి. ఇంకా ఇలా అయితే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే రెడీ చేసేస్తున్నాను. ఇంకా చూడండి పిల్లలు అయితే ఫ్రెష్ అయిపోయి వచ్చేసారనమాట. వాళ్ళకి ఇలా బ్రేక్ఫాస్ట్ పెట్టేస్తున్నాను. ఇంకా కొంచెం పెరుగన్నం తింటామన్నారు నైట్ అన్నం, కానీ వద్దు నిద్ర వస్తుంది స్కూల్లో అని చెప్పేసి నేను తీసేస్తున్నాను. ఇంకా చూడండి పచ్చడా అంటున్నారు. ఈ ఒక్కరోజుకి తినండి అమ్మా పర్వాలేదు అంటే ఓకే అనేసారు అనమాట. ఫుడ్ గురించి ఎక్కువ అల్లరేం చేయరు అనమాట ఇద్దరు, ఏది ఉంటే ఏది పెడితే తినేస్తారు, ఏదో ఒకటి పెట్టాలంతే మాత్రం. అలాగని ఉప్మాలు గట్ట పెడితే తినరు, దోశతో పాటు ఏదైనా పెడితే తింటారనమాట. ఇంక వాళ్ళు బ్రేక్ఫాస్ట్ తినేలోపు నేనైతే లంచ్ బాక్సులు ప్రిపేర్ చేద్దాం కానీ ఇటువైపు వచ్చేసాను. పప్పుకైతే ఒకవైపు తాలింపు వేసేస్తున్నాను చూడండి. పప్పు బాగా ఉడికిపోయింది. ఇంకా రోజు తాలింపు వేసినట్టు వేసేస్తున్నాను, ఇంకెందుకు చూపించడంలే అనేటట్టు. ఇంకా రోజు ఈ పనులన్నీ ఉండేవే. ఈరోజు స్టీల్ కళాయిలో పోపేసాను అనమాట. ఇంక పట్టుకుంటే బాగా చేయి కాలిపోతుంది, క్లాత్తో పట్టుకున్నా కూడా. పట్టుకునేది ఉంటుంది కదా, అది ఎక్కడో పడేసాను, ఎతకాలి ఎక్కడుందో ఒకరోజు. చూడండి ఇలా అయితే పప్పులోకి పోపు కూడా వేస్తాను. అన్నం కూడా అయిపోయింది. ఓన్లీ దొండకాయ కూర ఒక్కటే బ్యాలెన్స్, అది కొంచెం వరకు మగ్గిపోయింది. కొంచెం కారం వేసి ఒక్క 10 నిమిషాలు మగ్గించేస్తే అయిపోద్ది అనమాట. ఈ లోపైతే క్యారెట్, కీరా, బీట్రూట్ అన్నీ కట్ చేసేసుకుందాము. ఈరోజు అయితే బీట్రూట్ పెట్టట్లేదు మా పిల్లలైతే. ఈరోజు కొంచెం బ్రేకు మమ్మీ బీట్రూట్కి అంటున్నారు. నా ఫోన్లోని మెమొరీ ఎక్కువైపోయి ఫోన్ చూడండి ఎలా షేక్ అయిపోతుందో. కొన్ని వీడియోస్ డిలీట్ చేసి డిలీట్ చేసి మళ్ళీ పెడితే ఇప్పుడు బాగా వచ్చిందనమాట. ఇంకా అలా ఉంటుంది, కొంచెం స్టోరేజ్ ఎక్కువైపోయింది పాత వీడియోస్ ఉండడం వల్ల. అవన్నీ క్లీన్ చేయాలి ఒకరోజు. మొత్తం అవసరం లేని వీడియోలన్నీ తీస్తాం అనుకోండి ఫోన్ హ్యాంగ్ అవ్వదు. హ్యాంగ్ అయిపోయి చూసారా కెమెరా ఎలా ఊగిపోయినట్టు వచ్చింది.
ఇంకా మార్నింగ్ స్నాక్స్ అయితే కీరా ఇంకా క్యారెట్ పెట్టాను, బీట్రూట్ పెట్టలేదు ఈరోజు, పిల్లలు వద్దన్నారు అందుకనేసే. ఇంకా రోజు తింటే కూడా వాళ్ళకి కూడా విసుగు వస్తుంది కదా, అందుకనేసి. ఇంకా ఆఫ్టర్నూన్ స్నాక్స్లోకి అయితే కుకీస్ పెట్టేశాను. అలానే లంచ్ బాక్స్లోకి లంచ్ కూడా ప్యాక్ చేసి పెట్టేస్తున్నాను. మా పిల్లలకి ఇలా మార్నింగ్ లంచ్ బాక్స్ తినడం అలవాట్లేదు కదా, మధ్యాహ్నంకి కొంచెం చల్లారిపోతుంది మమ్మీ అంటున్నారు. పర్వాలేదమ్మా కొంచెం అడ్జస్ట్ అవ్వండి, ఒక్క పూటకే కదా అని అనేసాను నేను. ఇంకా పెద్ద పాపాల స్కూల్లోనైతే ఏసీ ఉంటుందన్నమాట. ఏసీ రూమ్లోనే బాక్సులు పెట్టేస్తున్నారంట. కొంచెం బయట పెట్టినా బాగుండు, మరి ఏసీ రూమ్లో పెడితే చల్లగా అయిపోతాయి కదా. ఇంకొక రోజు వెళ్ళి కంప్లైంట్ అయితే చెయ్యాలి, బాక్సులు కొంచెం బయట పెట్టించండి అనేసి. వాళ్ళ రూముల్లో వాళ్ళ దగ్గరే పెట్టుకోవాలంటున్నారంట. బయట ఒక హాల్ లాగా ఉంటుంది, అక్కడ పెట్టేయమని చెప్పాలి. దానివల్ల ఇబ్బంది అవుతుందన్నమాట. చిన్న పాపకు ఓకే బాగానే ఉందంట, వాళ్ళు ఏసీలు ఏమి ఉండవు అనమాట వాళ్ళ స్కూల్లో. ఇంకా అన్నం పైన కొంచెం దొండకాయ కూర వేస్తారనమాట. దొండకాయ ఫ్రై చేశాను కదా అది, ఇంకా అలా కలుపుకొని తినేస్తారనమాట. కావాలంటే క్యాప్లోనైనా వేసుకుంటారు. అది దాన్ని కూడా వేరే డబ్బాలు వేసామనుకోండి బోల్డ్ డబ్బాలు అయిపోతున్నాయి. మా ఫ్రెండ్స్ అందరూ ఇన్ని డబ్బాలు తెచ్చుకుంటున్నాం ఏంటమ్మా అంటున్నారంట. సో అందుకనేసి వాళ్ళు ఏమో వద్దు మమ్మీ అలా వేసి పర్వాలేదు అంటున్నారు. కొంచెం ఇలా అయితే కంఫర్ట్గా ఉంటుంది కదా అని వేస్తాను అనమాట. ఇప్పుడు పిల్లలు ఓన్లీ ఫ్రైడ్ రైస్లు ఇంకా బిర్యానీలు అవి ఎక్కువ తింటారు కదా, ఇలా సపరేట్ సపరేట్గా పెడితే ఎక్కువ బాక్సుల్లాగా ఉంటాయి. ఆ ఫ్రైడ్ రైస్లు బిర్యానీలు అనుకోండి ఒక్క బాక్సుల్లో అయిపోతాయి కదా, అలా అనమాట. ఇంకా అన్నీ నీట్గా ఎవరి దానికి సర్దేసి అన్నం కూర పప్పు వేసి మార్నింగ్ స్నాక్స్ ఈవినింగ్ స్నాక్స్ కూడా పెట్టేసి ఇలా నీట్గా అయితే మూతలు కూడా వేసేస్తున్నాను. ఇంక ఈరోజు అయితే కొంచెం దొండకాయల వల్ల ఏమో కానీ టైం అయితే అయిపోతుంది అనమాట. మా పెద్ద పాప ఒక్కటే గొడవ చేస్తుంది, నువ్వు టైం అయిపోతే గేట్ బయట ఉంచేస్తారు నన్ను నీ వల్ల అనేసి. ఎందుకంటే పెద్ద పాపకి 8:30 కల్లా స్కూల్ దగ్గర ఉండాలి, చిన్న పాపకి అయితే 8:45 వరకు టైం ఉంటుంది. ఇంకా అదొక గొడవ అనమాట ఉదయాన్నే లేసి. ఇంకా ఆ గొడవ అంటూ వింటుకుంటూ మీతో మాట్లాడుకుంటూ వీడియో అయితే చేసేసుకుంటున్నాను అనమాట. ఇంకొంచెం లేట్ అయిందనుకో రేపటి నుంచి వీడియోస్ తీయొద్దని కూడా గొడవ చేస్తే వాళ్ళ డాడీకి కూడా కంప్లైంట్ ఇస్తుంది అనమాట. అలాంటిదే మా పెద్ద పాప, చూడు డాడీ మమ్మీ వీడియోస్ తీసుకొని లేట్ చేసేస్తున్నాను అంటదనమాట. నా వీడియోస్కి మా చిన్న పాప మా పెద్ద పాప కూడా బాగానే ఎంకరేజ్ చేస్తారు కానీ ఓకే ఎవరు వద్దన్నారు కానీ చేసే పని లేట్ అయితే మాత్రం గొడవ చేస్తారనమాట. అలాగా ఇంకా మొత్తానికైతే మాట్లాడుకుంటూ బాక్సులన్నీ ఇలా ప్యాక్ చేస్తాను. చిన్న పాప దాంట్లో చిన్న పాపది, పెద్ద పాప దాంట్లో పెద్ద పాపది అయితే పెట్టేస్తున్నాను అనమాట. వాళ్ళు రెడీ అయిపోయారు కానీ వాటర్ బాటిల్ కూడా పట్టుకోరు. ఇగోండి పిల్లలకైతే జడలు వేసేసి స్కూల్కి అయితే దేబెట్టేస్తున్నాను. ఇంకిద్దరు అయితే రెడీగా ఉన్నారు. ఇంకా ఉదయాన్నే చెత్తబుట్ట కూడా బయటే ఉండిపోయింది. ఇంకా పిల్లలు వెళ్ళిపోగానే ఇల్లంతా క్లీన్ చేసుకొని ఇంట్లో పనులన్నీ చేసుకొని పిల్లలు వచ్చేసరికి పాప్కార్న్ కూడా తయారు చేశాను చూడండి. ఈవినింగ్ స్నాక్స్లోకి అయితే ఈరోజు పాప్కార్న్ అనమాట. ఈ పక్కన వాటర్ మిలన్ కనిపిస్తుంది కదా, అది మా పిల్లలు సమ్మర్లో డీ ఫ్రిడ్జ్లో పెట్టారంట. ఆ డీ ఫ్రిడ్జ్లో నేను ఏం పెట్టను అనమాట. ఈరోజు ఏదో పెడదాం కదా అని ఓపెన్ చేస్తే అందులో ఉందన్నమాట వాటర్ మిలన్. ఇంకా వాళ్ళిద్దరికీ చూపిద్దాం కదా అని ఉంచేసి ఆ పక్కన పెట్టాను చూసారా, కనిపిస్తుంది మీకు. చూపిద్దాం అనుకొని మర్చిపోయాను అనమాట, డస్ట్బిన్లో పడేశాను. ఇంకా రాగానైతే ఈవినింగ్ స్నాక్స్ లాగా ఇలాగా వాళ్ళకి పాప్కార్న్ పెట్టేశాను. ఇంకా పాప్కార్న్ అయిపోగానే ఈవినింగ్ అయితే గుడికి వెళ్ళాం అనమాట. ఈరోజు సంత అవుతుంది, అలా దేవుడి గుడికి వెళ్ళి దండం పెట్టుకొని సంతకి వెళ్దాం కదని ఇలా గోల్డెన్ టెంపుల్కి అయితే వచ్చేసామన్నమాట నేను పిల్లలు. ఇంకా గుడికి వచ్చామనుకోండి మా చిన్న పాప మొహం నిండా బొట్లు పెడితే చూడండి అంత ఆ చివరి నుంచి చివరి వరకు శివుడి బొట్టు ఎలా పెట్టిందో.
చాలా నీట్గా పెట్టుకుంటుంది అనమాట. ఇంకా గుడికి వెళ్ళేసిన తర్వాత అలా సంతలోకి కూడా వెళ్ళాము. సంతకి 6 గంటలకు వెళ్ళాము అనుకోండి, జనాలు ఎవ్వరు ఉండరు. నైట్ 9, 10 అప్పుడు వెళ్తే అసలు ఒకరి మీద ఒకరు పడిపోయి తోసుకొని మరీ వెళ్ళిపోతారనమాట. అంతమంది జనం ఉంటారు. మణికొండ గోల్డెన్ టెంపుల్ దగ్గర సంత అనమాట ఇది. ఇంకా వచ్చాం కదా, ఒక 4 రకాల కాయగూరలు కొందాం కదా అంటే కాయగూరల రేట్లు చాలా ఎక్కువ ఉన్నాయన్నమాట. టమాటా 100 రూపాయలు చెప్తున్నారు. ఇంకా మాకు నచ్చిన 4-5 రకాల కాయగూరలు కొనేసుకొని ఒకసారి సంత అంతా చూసి ఇంటికైతే ఇలా వచ్చామన్నమాట. ఈరోజు బయటికి వెళ్ళి రావడం వల్ల పిల్లలకి కొంచెం హోంవర్క్ లేట్ అయిపోతుంది. వాళ్ళైతే రూమ్లోకి వెళ్ళిపోయి హోంవర్క్ చేసుకుంటున్నారు. నేనైతే ఇంకా సంత నుంచి తెచ్చిన కాయగూరలు ఉన్నాయి కదా, అవి అన్నీ ఫ్రిడ్జ్లో నీట్గా సర్దేద్దాం. రేపటి నుంచి పిల్లలకి స్కూల్ కాబట్టి ఏది లేకపోయినా అవ్వదనమాట. టమాటాలు లేకపోతే అసలు అవ్వదు. 100 రూపాయలు కాదు 200 అయినా ఖచ్చితంగా కొంటాను అనమాట. ఎందుకంటే అన్నింటిలో టమాటాలు వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది కదా, అలాగని. అలానే సాంబార్లోకి ములంకాడలు కూడా తెచ్చాను. సాటర్డే సాటర్డే మా పిల్లలు సాంబార్ చేయమంటారు, ఎందుకంటే ఇడ్లీతో సాంబార్ తినడానికి వాళ్ళకి నచ్చుతుందంట, అందుకనేసి. అలానే సాంబార్ ముక్కలు అన్నీ కూడా తెచ్చానమాట. మధ్యాహ్నం ఏమో రైస్లోకి సాంబార్ అయిపోద్ది, నైట్ సాంబార్ ఇడ్లీ అయిపోద్ది అనమాట. అలాగా ప్లాన్ చేశాను. ఇంకా ఈ ములంకాడలు ఇలా నీట్గా కట్ చేసుకొని బాక్స్లో వేసి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి, మనం వాడుకోవడానికి ఒక 2 వీక్స్ వరకు ఫ్రెష్గానే ఉంటాయి. అలానే గోంగూర తెచ్చి ఆ గోంగూర మొత్తం నీట్గా ఒలిచేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నాను. మా ఇంట్లో గోంగూరకి ఎక్కువ మంది ఫ్యాన్స్ ఉన్నారనమాట. గోంగూర పచ్చడి అంటే చాలా ఇష్టం. ఇంకా పిల్లలకి, నాకు, మా ఆయనకి అందరికి ఇష్టమే. అందుకే సంతకెళ్ళిన ప్రతిసారి గోంగూర కంపల్సరీగా తెస్తాం, ఏ ఆకుకూర తెచ్చినా తేపైనా. ఇంక ఇలా అయితే సంత నుంచి తెచ్చిన సామాన్లన్నీ సర్దేసి పిల్లలకు డిన్నర్ పెట్టేసి కిచెన్ అంతా క్లీన్ చేసేసుకున్నాను అనమాట. మార్నింగ్ 5:30 to night 9:30 వరకు డే అంతా ఇలా జరిగింది. మీకు కానీ మా వీడియో నచ్చినట్టయితే please like, share, subscribe to my channel. Thanks for watching. Bye bye, good night.